మనం ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ జియాలజీ డిపార్ట్మెంట్లోకి వెళ్తున్నాము. This is Andhra University Erskine College of Natural Sciences. So ఇందులోకి వెళ్ళి మనం చూద్దాం ఏముందో లోపల. అక్కడ ప్రొఫెసర్ జానకిరామ్ గారు ఉన్నారు. ఆయన కలవమని చెప్పి నాకు కొంతమంది పెద్దలు చెప్పారు. ఇది ఒక పెద్ద స్కల్ ఉంది ఇక్కడ. ఇది ఒక తిమింగలం తాలూకా స్కల్. ఇది తిమింగలం తాలూకా బుర్ర. ఉమ్. చాలా బాగుంది చూడడానికి. The skeleton of baby whale, nineteen సిక్స్టీలో దొరికింది ఇది. అలాగే ఇక్కడ వేల్ తాలూకా స్పైన్ ఇక్కడ ఉంది. నమస్తే అండి, మాస్టర్ ఉన్నారా? Thank you. Head of the department Janakiram professor గారు. ఈయన బేసిక్గా ఈయన ప్రొఫెసర్ గారు నమస్తే అండి.
నమస్తే
thank thank you. మీకు చిన్న రిక్వెస్ట్ నాకేమంటే, ఇక్కడ మరైన్ బయాలజీ కొద్దిగా దెబ్బతింటుందనే దాని మీద జస్ట్ ఇవాళ డిప్యూటీ సీఎంఓ గారు నిన్న ట్వీట్ చేశారు.
ఓకే.
నేను ఊర్లో లేను, నిన్న కనుక్కుందాం అనుకున్నాను. కొన్ని సందేహాలు మిమ్మల్ని అడగవచ్చు కదా?
Sure sure.
Thank you sir. Right, thank you.
Please, please be seated.
Thank you.
నమస్తే జానకిరామ్ గారు, పసుపులేటి జానకిరామ్ గారు కదా? నమస్తే, నైస్ మీటింగ్ అండి. యాక్చువల్గా ఏంటంటే నాకు ఒక నాలుగు చిన్న ప్రశ్నలు ఉన్నాయి. సో వీటికి ఏంటంటే మీరు తప్ప ఎవరు సమాధానం చెప్పలేరని, అథెంటిక్ పర్సన్. ఎందుకంటే ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం ఉంది, సముద్రం కూడా విశాఖపట్నం ఉంది. సో మీకు ఒక marine life science, marine living resources మీరు ప్రొఫెసర్ కదా, and you are also head of the department. So నాకు అసలు యాక్చువల్గా ఏంటంటే lot of marine disturbances are happening. మనం అప్పుడప్పుడు తాబేలు చనిపోయి చూస్తున్నాం, అప్పుడప్పుడు ఎక్కువ చేపలు చనిపోయి కొట్టుకు రావడం చూస్తున్నాం, ఒక పెద్ద పెద్ద వేల్స్ చనిపోవడం చూస్తున్నాం. ఈ మధ్యన ఒక తాబేల్ని పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు దీని మీద అబ్జర్వ్ చేయమని చెప్పి అక్కడ ఒక అధికారికి చెప్పారు. అయితే అధికారులు చేయాల్సిన పని అధికారులు చేస్తారు, but as a university you have the resource, you have the knowledge. I would like to take some of the inputs from you and pass it on to the public and as well as to our deputy C M.
who is very much interested in protecting the environment. నార్మల్గా ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసాం కానీ ఇంత కేరింగ్ పర్సన్ ఎన్విరాన్మెంట్కి హెడ్గా అంటే మంత్రిగా రావాలి. ఇప్పుడు అక్కడ తాబేళ్లు చనిపోయి రావడంలో మొన్న విశాఖపట్నంలో కూడా పదిహేను ఇరవై తాబేలు కొట్టుకొచ్చినాయి, కాకినాడలో కొన్ని తాబేలు చనిపోయి వస్తున్నాయి. అవి కూడా కొద్దిగా చిన్న సైజు, పెద్దవి కూడా కాదు, వయసు అయిపోయి చనిపోయేవి కాదు. ఏ- ఏమంటారు దానికి కారణం?
Uh, First of all, we should thank uh, our Deputy C M Pawan Kalyan garu for taking initiative and keen interest uh, in uh, protecting the marine life. అంతకుముందు చాలా మంది మినిస్టర్ గారిని చూసాం, కానీ దేనికి కూడా ఏ మినిస్టర్ గారు కూడా ఎంత ఇదిగా స్పందించినటువంటి దాఖలాలు లేవు. So we should thank you first.
Thank you.
And then ఈ సముద్ర తాబేలు ఇప్పుడు మొన్న మీరు చెప్పినటువంటి ఇది, దానికి సైంటిఫిక్ నేమ్ లెపిడోకిలెస్ ఒలివేషియా. ఈ లెపిడోకిలెస్ ఒలివేషియాని మనం ఆలివ్ రిడ్లీ అంటాము, తాబేళ్ళు అంటాము.
Turtles.
ఇవి యాక్చువల్గా they are available right from Australia to Indian coast. East coast up to Orissa లాగా ఉంటాయి, వెస్ట్ కోస్ట్ అప్ టు గుజరాత్ వరకు వస్తూ ఉంటాయి. వీటి యొక్క బ్రీడింగ్ సీజన్ వచ్చేసి అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఇవేంటంటే they lay eggs near the coast. ఈ ఎగ్స్ పెట్టడానికి వచ్చి ఆల్మోస్ట్ ఒక అంటే మెచ్యూరిటీ కూడా మనం కన్సిడర్ చేయాలి. ఫైవ్ టు నైన్ ఇయర్స్ పడుతుంది మెచ్యూర్ అవటానికి ఒక Turtle.
Turtle.
ఇది వీటి లైఫ్ స్పాన్ వచ్చేసి అప్ టు ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉంది. సో ఏం చేస్తాయంటే after maturity they try to find out a suitable place to lay eggs. ఈ ఇలా మైగ్రేట్ అవుతూ ఉంటాయి ఫర్ బ్రీడింగ్స్ అండ్ also for food.
అంటే నార్మల్గా ఒక ఏరియాలో ఉన్నవి అవే మైగ్రేట్ వెళ్తూ ఉంటాయా, లేకపోతే ఎక్కడ అక్కడే ఉంటాయి?
వస్తూ ఉంటాయి. అంటే it all depends upon the oceanic currents and availability of food and also the congenial atmosphere, అంటే వెదరింగ్ కండిషన్స్ కానీ.
Okay. What?
ఎక్కడ ఇవి గుడ్లు పెడతాయి అంటే ఎక్కడ వీటికి అనుకూలంగా ఉంటుందో అక్కడ పెడతాయి. అంటే మనకి ఈస్ట్ కోస్ట్లో మనకి ఒరిస్సా కోస్ట్ ఒకటి, విశాఖపట్నం కోస్ట్ ఒకటి మోస్ట్ కన్జీనియల్. ఇక్కడికి పెట్టడానికి వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని చనిపోతూ ఉంటాయి. అంటే గుడ్లు పెట్టేవే కాదు, మామూలు కూడా చనిపోతూ ఉంటాయి. There are several reasons for that. కరెక్ట్గా ఇది అని పిన్ పాయింట్ మనం చేయలేం. ఒకటి ఏంటంటే పొల్యూషన్ కావచ్చు. పొల్యూషన్ వల్ల ఏ విధంగా అంటే, యాక్చువల్గా ఏదన్నా పొల్యూటెంట్, టాక్సిక్ పొల్యూటెంట్ అంటే ఇన్ మాస్ చనిపోతాయి అని అంత అన్ని రావటం లేదు మనకి. అంటే డైల్యూట్ అయిపోతూ ఉంటుంది పొల్యూటెంట్. దానివల్ల ఏంటంటే లాంగ్ రేంజ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ఫికండిటీ తగ్గిపోతుంది. అంటే egg laying capacity of the turtles declines. So అవి తగ్గిపోతూ ఉంటాయి. ఈ సంవత్సరం ఒక ముప్పై గుడ్లు పెట్టింది అనుకో, నెక్స్ట్ ఇయర్ ఇరవై కంటే ఎక్కువ పెట్టదు, తర్వాత ఒక పది, తర్వాత ఐదు పెట్టడం మానే. అంటే have an effect on reproductive system. Moreover ఏంటంటే ఈ పెట్టడానికి వచ్చినప్పుడు ఏదైతే ప్లేస్ అనువుగా ఉంటుందో అక్కడ పెడతాయి. వాటికి కొంత ప్రొటెక్షన్ మన వాళ్ళు ఇస్తున్నారు, మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్స్ కానీ మన ఎవ్రీ ఇయర్ చేస్తున్నారు మన వాళ్ళు.
ఇప్పటికే చేస్తున్నారు.
ఏంటంటే ఎస్ ఎస్ అక్కడ బ్యాంబూస్ తోటి చిన్న ప్రొటెక్టింగ్ ప్రొటెక్ట్ చేస్తారు.
అదే ఇక్కడ బీచ్ లో చూస్తుంటాం అప్పుడప్పుడు బ్యాంబూస్ పెట్టి తీసుకొచ్చి పెట్టారు. అలాగే వింగ్స్ లాగా ఉంటాయి సముద్రంలో పెడతారు, అవి కాదు.
రింగ్స్ అవి వేరు, అవి వేరు. సో అంటే ఇసుకలోనే పెడతాయి, ఇసుకలోనే పెట్టి టెంపరేచర్ కావాలన్నమాట. సో అట్లా ఆ ఎగ్స్ ఏంటంటే ప్రిడేటర్స్ ఎవరంటే డాగ్స్. ఈ డాగ్స్ తగిలేసుకుని ఆ ఎగ్స్ తినేస్తూ ఉంటాయి. అవి తినకుండా ఎగ్స్ అన్ని కలెక్ట్ చేసి ఒక బ్యాంబూ ప్రొటెక్టెడ్ ఏరియాలో బ్యాంబూస్తో ప్రొటెక్ట్ చేసేసి పిల్లలు వచ్చిన తర్వాత నెస్ట్లింగ్స్ అన్ని వదిలేస్తారు, సముద్రంలో వదిలేస్తారు.
సముద్రంలో
బట్ ఈ మధ్య కాలంలో ఏంటంటే, అంటే చనిపోవడం టర్టిల్స్ అనేటటువంటి it's not a new thing.
Right.
ఎప్పుడు కూడా ట్రాలర్స్ వల్ల ఫిజికల్ ఇంజరీస్ జరిగి చనిపోవచ్చు, లేదా పొల్యూషన్ వల్ల, అంటే వాటికి మనకి ఎలాగా హెల్త్ హజార్డ్స్ ఎలా ఉంటాయో వాటికి హెల్త్ హజార్డ్స్ ఉంటాయి, వాటి వల్ల చనిపోవచ్చు. తర్వాత నెట్టింగ్ నెట్టింగ్ వల్ల, ట్రాలర్స్ నెట్స్, ట్రాల్ నెట్స్ వల్ల ఉంటాయి.
ఆయిల్ స్పిల్లేజెస్
ట్రాల్ నెట్స్ లో ఈ మధ్యన ఏంటంటే టర్టిల్ ఎక్స్క్లూజన్ డివైసెస్ అని టీఈడీస్ అని పెట్టారు. దానివల్ల కొన్ని ఎస్కేప్ అవుతున్నాయి, కొన్ని ఎస్కేప్ అవ్వట్లేదు. బట్ మోర్ ఓవర్ ఏంటంటే ఉండి కొద్ది కూడా గ్రాడ్యువల్గా ఈ పొల్యూషన్ వల్ల, అంటే be it pharmaceutical waste, be it sewage, be it industrial effluents, other industrial effluents. So moreover on top of it climate change. So వీటిలన్నిటి వల్ల ఏంటంటే కరెంట్ ప్యాటర్న్ కూడా మారుతున్నాయి. దీనివల్ల ఏంటంటే గ్రాడ్యువల్గా నెంబర్ ఆఫ్ డెత్స్ పెరుగుతూ ఉంటాయి, ఫెకండిటీ తగ్గిపోతూ ఉంటాయి. సో ఈ కంటెక్స్ట్లో
అల్టిమేట్ గా అంతరించిపోతాయి కదా ఇప్పుడు మీరు చెప్పిందే జరిగితే ఒక పక్క.
అంతరించ కరెక్ట్, your right.
so
కొన్నాళ్ళకి నెంబర్ తగ్గిపోతుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి నెంబర్ ఆఫ్ టర్టిల్స్ ఈ సంవత్సరం రావట్లా, నెక్స్ట్ ఇయర్ ఇంకా రావు.
అవును సార్, ఇంకొక ఇంకొక చిన్న ప్రశ్న అండి.
Unless-
మనకి ఇదివరకు కోస్ట్ లైన్ విశాఖపట్నంలో నా చిన్నప్పుడు, నేను ఇక్కడ పుట్టి పెరిగాను కాబట్టి నా చిన్నప్పుడు ఒక కిలోమీటర్ వరకు శాండ్ ఉండేది. ఇప్పుడు కిలోమీటర్ కాదు కదా, కొన్ని వందల అడుగులు కూడా లేదు.
రైట్
కాబట్టి కొన్ని దగ్గర అయితే అసలు లేనే లేదు, చాలా కొట్టుకుపోయింది.
right yeah
because of మనం అక్కడ బ్రేక్ వాటర్స్ వేసాం కాబట్టి ఆ కరెంట్ వచ్చి ఇక్కడ కట్ చేసేస్తుంది, Erode చేస్తుంది అని అర్థం నాకు అర్థమవుతుంది.
yes that's
కానీ ఆ, ఇది ఎరోడ్ అయిపోవడం వల్ల బేసిక్ గా లేయింగ్ ఎగ్స్ ఏదైతే ఉందో మొ- ఈ మధ్య చూస్తే ఇదివరకు ఎక్కడైతే మనం టర్టిల్స్ పెంచడానికి గడి కట్టామో అవన్నీ కూడా కొట్టుకుపోయినాయి అండ్ శాండ్ కూడా లేదు.
correct
So this is going to create big damage. So నేనేమనుకుంటానంటే మనము ఈ టర్టిల్ ప్రొటెక్షన్ కి లేకపోతే మరైన్ లైఫ్ ప్రొటెక్షన్ కి నేను గతంలో National Institute of Oceanography chief scientist Sharma గారు మీకు తెలిసి ఉంటుంది ఇక్కడ, ఆయన ఒక ఒక ఆర్టికల్ రాశారు, ఈనాడు పబ్లిష్ అయిన ఆర్టికల్ నేను చూశాను.
తెలుసా
దాంట్లో ఏం రాశారంటే వందల కోట్లు లాభాల గురించి అని లక్షల కోట్ల సముద్ర సంపదని నాశనం చేసుకుంటున్నాం. నాకు అప్పట్లో ఒక అదృష్టం కలిగిందండి. చాలా క్రితం నేను ఒక నేవీ ఫ్రెండ్ ఉంటే ఆ బోట్లో డైవింగ్ సూట్ వేసుకొని కిందకి డైవ్ డైవ్ చేయడానికి కిందకి వెళ్ళ వెళ్ళగలిగాను ఒక థర్టీ ఇయర్స్ క్రితం. అప్పుడు ఒక అద్భుతమైన ప్రపంచాన్ని నేను సముద్రంలో చూశాను కింద. నాకేమనిపించిందంటే అది నిజంగా ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండేటట్టు పెడితే తెలిస్తే ఆ ప్రజలు దాన్ని డిస్ట్రాయ్ చేయడం మానేస్తారు. ఎందుకంటే అది నిజంగా బ్రహ్మాండమైన ప్రపంచం, వాటి ప్రపంచంలోకి మనం వెళ్ళిపోయి దాన్ని కాలుష్యం చేసి దాని ఏరియాని ఎన్క్రోచ్ చేసి, మొన్న ఆ, ఈ రిషికొండ ఇది చూస్తే రిషికొండ నుంచి కట్ చేసేసి అక్కడ కొండను తీసుకెళ్ళి సముద్ర ఒడ్డుని డంప్ చేసేసారు. So they created space for construction of hotels and commercial spots. ఇది చాలా పెద్ద డ్యామేజ్ అండి. అంటే లాస్ట్ ఇయర్ ప్రీవియస్ గవర్నమెంట్ లో జరిగింది ఏంటంటే, అది కొట్టేసినప్పుడు వాళ్ళ కండిషన్ ఏమంటే it cannot be disposed anywhere else, it should be kept in the same place and reuse it. In case if they're digging something, something, some gravel is coming out, it should be replaced and reused there only. It cannot be dumped anywhere on the coast. చాలా క్లియర్ డైరెక్షన్ ఉంది, కానీ డంప్ చేశారు. ప్రీవియస్ గవర్నమెంట్ లో అధికారులు పట్టించుకోలేదు, ఎంత వదిలేస్తే ఇప్పుడు దాని మీద బ్యూటిఫుల్ హోటల్స్ వచ్చేసినాయి. ఆ, మనకు అందులో కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే మనం రోడ్డుకి రైట్ సైడ్ ఏమి ఉండకూడదు అనుకుంటున్నాం. ఇదివరకు చూసాం పార్క్ హోటల్, సన్ సీ హోటల్ కానీ లేకపోతే పామ్ బీచ్ కానీ ఇదే వయలేషన్ అనుకుంటే ఇప్పుడు అది కంప్లీట్ గా అప్పుడు అప్పుడు యాక్ట్ రాలేదు, మనకు బయోడైవర్సిటీ యాక్ట్ లేదు. టూ థౌజండ్ టూలో యాక్ట్ వచ్చింది, టూ థౌజండ్ ఫోర్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది. టూ థౌజండ్ ఫోర్ తర్వాత రైట్ సైడ్ ఏది కన్స్ట్రక్ట్ చేయకూడదు కదా, మరి ఎలా చేస్తున్నారు? ఎంత సిఆర్ వయలేషన్ ఎలా జరుగుతుంది? దానికి దానికి ఏం చేస్తే అంటే మీరు ఇప్పుడు ఆ, తొమ్మిది వందల కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది, బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోవచ్చు అని అందరూ మాట్లాడుతున్నారు. ఇంక్లూడింగ్ మన ముఖ్యమంత్రి గారు, ఆ, ఉప ముఖ్యమంత్రి గారితో సహా అందరూ మాట్లాడుతున్నారు, పర్యాటక శాఖ మంత్రులు అందరూ.
ఎకనామిక్ డెవలప్మెంట్ చూస్తున్నారు. బట్ ఎకనామిక్ డెవలప్మెంట్ చూసుకో చేస్తూ పోతే వీళ్ళకి వీటికి అల్టిమేట్ గా మత్స్యకారులకు ఎలాగైతే జాగా లేకుండా పోతుందో, మత్స్య సంపద కూడా అంతరించిపోయే ప్రమాదం ఉంది కదా. దాని ప్రొటెక్షన్కి ఏం చేస్తే మంచిది అంటారు? అంటే how we should plan? అంటే డెవలప్మెంట్ ఉండాలి, but maybe ten percent of the coastal area can be used for development at certain pockets without disturbing the rest of the coastal area అన్నట్టు ఉండాలి తప్ప, కోస్టల్ ఏరియా ఉంది కదా అని మొత్తం ఉంటా మనం, we are not like foreign countries. వాళ్ళు ఏమంటే they know how to live with the nature. చేపలతో వెళ్ళి, చేపలతో ఈదుకొని, చేపలతో కూర్చొని, చేపలతో మాట్లాడే ఆ పరిస్థితి ఉంది వాళ్ళకి. మనకు అది లేదు. మనకు అది అలవాటు చేయాలంటే ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు. మనం ఎంతవరకు ఆకలితో ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడే నాలెడ్జ్ అంతా వచ్చింది, కొద్దిగా అవగాహన వచ్చింది. ఇప్పుడు ఇది వీటిని ర- తీర ప్రాంతాన్ని సంరక్షించాలంటే from the marine biology point of view me suggestion?
మీరు అడిగిన క్వశ్చన్ చాలా వ్యాలిడ్ అండి. ఏంటంటే ఫస్ట్ ఈ మెరైన్ బయోడైవర్సిటీ రోజు రోజుకి తగ్గుతూ ఉంది. ఎందుకు తగ్గుతుంది అంటే, ఎప్పుడైతే వాటి యొక్క లివింగ్ హ్యాబిటేట్ మీరు డిస్ట్రాయ్ చేస్తున్నారో, be it a turtle, be it a fish, be it anything in the marine environment, if you are if you are destroying its habitat, then definitely the number will decrease and they start falling in uh, sensitive species, endangered, extinct, finally extinct అయిపోతాయి. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, కోస్టల్ ఏరియాలో జరిగేటటువంటి బీచ్ ఇరోషన్ అవనివ్వండి, ఇంకోటి ఏదైనా కారణం అవనివ్వండి, అంటే మీరు బీచ్ని మీరు ఏం చేస్తున్నారు? You are trying to destroy the nature. నేచర్ని మీరు డిస్ట్రాయ్ చేసి ఆర్టిఫిషియల్గా మీరు ఏదో ఒకటి స్ట్రక్చర్స్ పెట్టేస్తా ఉన్నారు.
క్రియేట్
పెట్టేస్తా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కరెంట్ ప్యాటర్న్ కూడా మారుతూ ఉంటుంది. అక్కడికి వచ్చి వేవ్ ప్యాటర్న్స్ మారుతాయి అన్న. మీరు ఒక చోట ఆక్యుపై చేశారనుకోండి, ఇంకో చోట ఇరోషన్ స్టార్ట్ అయిపోతాం.
స్టార్ట్ అయిపోతుంది.
సో అప్పుడు అది లివింగ్ హ్యాబిట్ మనం ఇంకో చోట స్టార్ట్ అవుతుంది, ఇంకో చోట పోతాం. సో ఇలా ఎప్పుడైతే అంటే ఆలివ్ రిడ్లీ క్వశ్చన్ మీరు ఫస్ట్ రైజ్ చేసింది అది ఆలివ్ రిడ్లే. మీరు అది పెట్టేటటువంటి గుడ్లు పెట్టేటటువంటి ప్లేస్ ఏంటి? బీచ్ లోనే పడుతుంది, బీచ్ శాండ్. మీరు బీచ్ శాండ్ ని మీరు వేరే గ్రావెల్ తోటి నింపేసి మీరు ఏదన్నా హోటల్లో రిసార్ట్ కట్టేసుకున్నారు అనుకోండి, అది ఎక్కడికి పోయి గుడ్లు పెడుతుంది? పెట్టదు.
గుడ్లు పెట్టకపోతే ఏమవుతుంది? పిల్లలు రావు. నెక్స్ట్ వాటి యొక్క నెంబరు స్లోగా స్లోగా తగ్గిపోతుంది.
అంతరించిపోతుంది. అంటే మహేష్ గారు, ఇంకొకటి వీళ్ళు ఏం చెప్తారంటే, మేము పూర్తిగా వెళ్ళలేదు కదా, అక్కడ రెండు వందల మీటర్లు ఉంది అంటారు. కానీ బేసిక్గా ఇక్కడ ఉన్న డిస్టర్బెన్స్, ఇక్కడ ఉన్న సౌండ్ వల్ల ఇక్కడ మిగతా కొన్ని ఖాళీ ఉన్నా కూడా అక్కడ రావు కదా, ఎందుకంటే ఫీల్ కంఫర్టబుల్ కదా.
రావు. వాటికి ఐడియల్ ప్లేస్ ఎక్కడ ఉందో అక్కడే వచ్చి గుడ్లు పెడతాయి. ఇప్పుడు దీనికి ఏంటంటే కొన్ని హ్యాచరీస్, ష్రింప్ హ్యాచరీస్ ఇవి కూడా కోస్ట్లోనే ఉంటాయి.
అవును,
కానీ మనకి ఏంటంటే సిఆర్జెడ్ రూల్స్ ప్రకారం five hundred meters away from the high tide జోన్లో ఎటువంటి కన్స్ట్రక్షన్ ఉండకూడదంట. So that has to be implemented in the field.
in the field అది important.
Who can decide the zone which is away from the five hundred meters of high tide? ఎవరు డిసైడ్ చేస్తారు? A hydrologist can decide or a marine biologist can decide. Surprisingly
Officer decide చేస్తున్నాడు,
surprisingly other than these people are involved.
collector ఆఫీసర్లో గుమస్తా decide. అది correct. Absolutely unqualified people are doing.
I don't say unqualified, other than
అంటే అది అంటే కరెక్టే అందరూ. సార్ ఒకటండి, మన వరకు మేము ఒక విషయంలో నది తాలూకా blue line red line decide చేయమని చెప్పి ఎన్జిటిలో కేసు వేస్తే మహారాష్ట్రలో ఏం చేశారంటే అన్ని రివర్స్ కి బ్లూ లైన్ అంటే whatever water is flowing, red line is the H F L.
yeah yes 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 you are true, you are true. Correct correct correct
H F L కి బ్లూ లైన్ మధ్యలో ఏ కన్స్ట్రక్షన్ ఉండకూడదు అని అక్కడ ఇచ్చారు.
అవును,
కానీ అక్కడ వయలేషన్స్ జరుగుతున్నాయి, అది వేరే సంగతి వీళ్ళు. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ ఈ ఇప్పుడు మీలాంటి యూనివర్సిటీకి ప్రభుత్వంతో కలిసి మన కోస్ట్ని రక్షించుకోవాలంటే ఆ బాధ్యత మీరు ఎందుకు తీసుకోకూడదు?
డెఫినెట్లీ మేము మేము ఫోర్ ఫ్రంట్ లో ఉంటాం.
Ready, okay.
Ready, we are ready to protect the marine environment.
నేను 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 ఈ ఈ ఈ వీడియో ద్వారా నేను మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, me services
తప్పనిసరిగా తప్పనిసరిగా will take up as a pilot project. అంటే అంతకుముందు కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, దాని యొక్క కన్జర్వేషన్ స్ట్రాటజీస్ చేస్తున్నారు. అదర్ దాన్ that మనం ఏమన్నా ఇంకా చేయగలమా అనేటటువంటి దాని మీద మేము ఫోకస్ పెడతాము.
ఒక్కటండి, కన్జర్వేషన్ స్ట్రాటజీస్ చేశారు, ఐడెంటిఫై చేశారు, they are implementing on the ground అవుతుందా లేదా,
Implementation implementation is in the government hand, not yes that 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 itself is a big topic.
అది అయ్యిందా లేదా అంటే కూడా ఇప్పుడు స్టడీ చేయాలి, ఇంకొక థీసిస్ లాగా మన అది. కాబట్టి అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఈ శాఖ మంత్రి ఉన్నారో, పర్యావరణ శాఖ మంత్రి గారు ఉన్నారో అతనికి, ఎందుకంటే ఫార్చునేట్ గా ఈవెన్ ఫారెస్ట్ ఆల్సో అతనితో ఉంటారు కాబట్టి మనకి మరైన్ బయోడైవర్సిటీ, geology, బయాలజీ అన్నింటిని కూడా మనం ఒకసారి కనెక్ట్ చేసి డిపార్ట్మెంట్స్ మీరు సపరేట్ అయిపోయినాయి, అలా కాకుండా ఆయన దగ్గర అన్ని డిపార్ట్మెంట్లు ఒక దగ్గర ఉన్నాయి.
ఎస్, protect చేయడానికి ఆయన అన్ని డిపార్ట్మెంట్ హ్యాండిల్ చేస్తున్నారు.
హ్యాండ్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను సార్, మీ సైడ్ నుంచి కూడా మీరు ఒక నోట్ గవర్నమెంట్ కి ఈ స్టడీస్ చెయ్యాలి, ఎందుకంటే మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి చెయ్యాలి అని మీరు పెట్టండి.
మేము తప్పనిసరిగా. There is need, lot of need.
What needs to be done? ఎందుకంటే దీనికి ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్స్ ఏమైనా కావాలి మీరు స్టడీ చేయడానికి అంటే అది కానీ, లేదంటే స్టేట్ కానీ.
Yes yes
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే the money what we are making is meagre according to N I O Sharma గారు. ఏమంటే మనం వందల కోట్ల సంపాదనకి లక్షల కోట్ల సముద్ర సంపాదన నష్టపరుచుకుంటున్నాం అని ఆయన స్టడీ, అంటే ఆయన చీఫ్ సైంటిస్ట్ ఆఫ్ ఎన్ఐఓ చెప్పింది కూడా.
ఇర్రిపేరబుల్.
ఇర్రిపేరబుల్ డ్యామేజ్ కూడా.
మనం ఏం చేయలేం మరి దాన్ని మళ్ళీ మనం.
తర్వాత మళ్ళీ ఏం చేయలేము సార్. ఇక్కడ ఏమంటే నేను ఆల్రెడీ ఒక కేసు వేసి ఉన్నాను ప్రీవియస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఆ, అదేమంటే untreated sewer is going into sewage is going into coastal waters coastal waters ముఖ్యంగా లాసన్స్ బే దగ్గర.
Sewage.
అది పెరీనియల్ డ్రైన్. మీరు చూసారు కదా, మన అంటే మనం MVP colony రాకముందు కూడా అది మన ఏమంటారు, అది end of the Eastern Ghats ఒక పాయ అటు నుంచి వస్తుంటారు ఈస్టర్న్ తోటలోకి వెళ్ళి.
I know I know places. Small tribute.
అది వెళ్ళేది రెగ్యులర్ గా అది మురుసుల్లో డౌన్ స్ట్రీమ్ వచ్చి లాసన్స్ బే కలుస్తుంది.
అవును, కలుస్తుంది.
మధ్యలో ఎంవీపీ కాలనీ అని ఒక పెద్ద సిటీ వచ్చింది.
వచ్చేసింది.
దాని తాలూకా గార్బేజ్ అంతా అందులోకి వెళ్ళిపోయి, సూయేజ్ అంతా అందులోకి వెళ్ళిపోయి, అక్కడి నుంచి సముద్రంలోకి వెళ్ళిపోతుంది.
డైరెక్ట్గా వెళ్ళిపోతుంది.
ఈ మధ్యలో ట్రీట్మెంట్ ఏం లేదు.
అవును.
సో దానికి నేను ఆల్రెడీ కోర్టులో కేసు వేసున్నాం. జడ్జి గారు చాలా పాజిటివ్ గా ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చున్నారు. మున్సిపాలిటీ కూడా they are working now. Since the government is change, this government is very keen to do something.
Yes.
So నా ఉద్దేశం ఏంటంటే there should be an alliance of university and the government to protect the coastal waters.
Yes, university always stands first to protect all these things and to take up studies on such aspects in protecting the marine marine biodiversity.
Janakiram గారు, theory theory of the university is great, but మన ఆంధ్ర యూనివర్సిటీ ఉన్న దగ్గరే ఆంధ్ర యూనివర్సిటీ అదేదో బిల్డింగ్ ఉంది, దాని ఎదురుకుండానే గడ్డ సముద్రంలో కలిసి కలిసిపోతుంది. అంటే నా ఉద్దేశం ఏమంటే మనం we should also caution. ఇదివరకు ఏంటంటే ఆ, సంత్ సమాజ్ అని స- స- అని ఉండేది. అంటే ఆ, సమాజంలో ఎవరైనా తప్పు చేస్తే రాజులు దండించేవారు, రాజు తప్పు చేస్తే ఋషులు దండించేవారు. ఇప్పుడు మీరు ఆ ఋషుల పాత్ర తీసుకోవాలి, ఎందుకంటే you should be autonomous basic గా. కాబట్టి ఇక్కడ జరుగుతున్నది తప్పు జరుగుతుంది, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు రెక్టిఫై చేయకపోతే it's an irreparable loss.
Yes,
వందేళ్ల చరిత్ర ఉన్న యూనివర్సిటీ ఇక్కడ ఉంది. మనం we know how to do it and what needs to be done.
and moreover, it is a maritime university.
Maritime university చూడండి కాబట్టి.
And uh, మాకేంటంటే we have got another project sanctioned by Ministry of Earth Sciences, Government of India, to study uh, the water quality in the Visakhapatnam coast and suggest and predict a model, just like you know uh, what is going to happen.
um, um, um,
Prediction models మేము డెవలప్ చేస్తాం.
ఉమ్,
ఇప్పుడు మీరు అక్కడక్కడ మున్సిపల్ అథారిటీస్ పబ్లిక్ ప్లేసెస్లో కొన్ని సైన్ బోర్డ్స్ పెట్టి ఉంచారు, కొన్ని డిస్ప్లే బోర్డ్స్, ఎయిర్ క్వాలిటీ. అలాగే మేము సీ వాటర్ క్వాలిటీ మేము బోర్డులు పెట్టి ప్రిడిక్ట్ చేయబోతా ఉన్నాం. ఎందుకంటే whether this water is suitable for recreational activities or not.
ఓకే,
అంటే లాట్ ఆఫ్ టూరిజం ఇక్కడ ప్లేస్ ఇది.
అవును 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 మనదేమో బ్లూ ఫ్లాగ్ బీచ్ అని చెప్పి
అదర్ బ్లూ ఫ్లాగ్, చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు, స్నానాలు చేస్తూ ఉంటారు. Whether this water is really suitable for the taking bath or not, who is going to decide?
suitable for that. అవును,
We have got a project also on that, and then we have established a buoy in the, the Visakhapatnam R K Beach.
quality అవును.
If you just look at uh, the place near the marine cages, we have, we have uh, deployed a buoy also, which continuously scans the uh, water quality parameters to the satellite, and then we have a data.
Okay, water quality. Okay,
And all such type of buoys are installed across Indian uh, coasts. Like in East Coast we have three, and in West Coast we have three. So almost uh, now I think they are going to increase by three more, and that means nine uh, buoys are going to be installed totally. And all that uh, data is consolidated, and then uh, we are going to develop a model uh, with the help of the uh, Government of India.
ఇంకొక ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకొక చిన్న request. Now we know the pollution locations, so Divi's their outlet ఆ ఏరియాలో, ఎందుకంటే అక్కడ భూమి అక్కడ నుంచి ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్ల తర్వాత ఉంటుంది కాబట్టి ఈ లోపల డైల్యూట్ అవుతుంది.
Yeah. Yes.
సో ఎంత what is the amount of pollution that is generated there అన్నది, though A P Pollution Control Board is suppose to get it online, which is not happening.
What is mm.
ఎందుకంటే నేను I can say openly, though Pollution Control Board ఉన్నా కూడా నేను I talk to the chairman also earlier.
Mm.
ఎందుకంటే అలాగే దివీస్ లాగే ఇక్కడ మున్సిపల్ సూయేజ్ ఎక్కడైతే సూయేజ్ ట్రీటెడ్ సూయేజ్ వెళ్తుందో, because most of the treated sewage is routed through the S T P, but it's not treated properly because of the inefficiency of that incapacity of that S T P
Yes. Yes. Sometimes E T Ps may function and may not function also.
may not function also, correct. కాబట్టి అటువంటి ప్లేస్ నుంచి వెళ్ళింది, అక్కడ వెంటనే ఫ్లాగ్, రెడ్ ఫ్లాగ్ వచ్చేయాలి. This అంటే ఎక్కడైతే అవుట్లెట్ ఉందో అక్కడే ఉండాలి టెస్టింగ్.
Ah. Yes, yes.
నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు అలాగే మన ఫార్మాసిటీ దగ్గర నుంచి వెళ్ళేది, Ramki Ramki Atchutapuram నుంచి వెళ్ళేది, అలాగే ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి అక్కడ కూడా ఒక ఇండస్ట్రీ ఉంది కదా, పాయకరావుపేట దగ్గర ఒక ఇండస్ట్రీ, అక్కడ కూడా ఈ Aurobindo ఇవన్నీ కూడా వీళ్ళకి బేసిక్ గా unless until we put check there, because they are manipulating the check which is install in the factory with with A P.
Yes, Achutapuram, Aurobindo. Can't say that
అంటే నేను మ్యానిపులేటింగ్ అని ఎందుకు చెప్తున్నానంటే, if they are not manipulating, they cannot function industry side నుంచి.
That is that is up to them. We, are, we can't say that.
You can't certify, I agree with you.
We can't say.
ఎందుకంటే I I agree with you, but నేను ఎందుకు చెప్తున్నానంటే, if Ramky they don't allow public to come and watch, it's like protected war zone.
But uh, everything is uh, monitored by the P C B.
P C B, but the P C B also do not have basically what my
P C B has experts.
experts ఉన్నారండి, అన్నీ ఉన్నాయి.
Hmm.
కానీ పొల్యూషన్ కార్డు ఇప్పుడు
The, the question is implementation.
Implementation experts ఉన్నారు.
We have every setup uh, to take care of this uh, environment.
Like మన Constitution of India, we have the best
Yes, yes. The thing is that uh, now who is going to implement all these things?
sir.
It matters.
నా నా only request is you take proactive step and write to the government, and also I see that government also will write to you to do something to protect the
Yeah. We, we will be in the forefront uh, to develop a project also and submit a project also on this. And we'll suggest based on the, the results of the project.
what is going wrong అనేది you should be put it in in such a way, this is going wrong.
We'll,
మళ్ళీ అక్కడ ఇది రాంగ్ అంటే వాళ్ళు ఏమనుకుంటారో అని మన గురువుకు ఉండకూడదు.
uh, there is no, we are not afraid of anything.
Thank you, thank you sir.
<laughs> We are scientists.
నమస్తే, నమస్తే, thank you.
Thank you.